నన్ను షూట్ చేసిన వాళ్ళెవరో తెలిసింది అంటూ జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దశరధ్, బయటపడ్డ నిజంతో షాక్ అయిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు దశరథ్ ఈ మాట ఎందుకన్నాడు? నిజం నిజంగానే తెలిసిందా? మరి అసలు ఏం నిజం బయటపడటంతో సుమిత్ర షాక్ అయ్యింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దశరథ్ అడిగిన ప్రశ్నలకు జ్యోత్స్న సమాధానం చెప్పలేకపోతుంది. ఎందుకంటే అసలు దీప చేతిలోకి నాన్న గదిలో ఉన్న రివాల్వర్ ఎలా బయటకు వచ్చింది, దీప చేతిలోకి ఎలా వచ్చింది అనడంతో ఇక ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. చాలా బాగుంది డాడ్, నేను మాట్లాడితే దీపని గురించి మాట్లాడి నన్ను కౌంటర్ చేస్తారు, కార్నర్ చేస్తారు. అమ్మ కాంచనత్తయ్య గురించి మాట్లాడితే, దీప గురించి మాట్లాడితే అమ్మని కౌంటర్ చేస్తారు, కార్నర్ చేస్తారు. సో ఎంతకీ మేం మాత్రమే పనికిరాని వాళ్ళం, ఇలా మాట్లాడే వాళ్ళని మూర్ఖులు అంటారు అని జ్యోత్స్న అనేసరికి ఇక సుమిత్ర రెండు అడుగులు ముందుకేసి జ్యోత్స్న చెంప పగలగొట్టి ఎంతలో ఉండాలో అంతలో ఉండు అంటూ దయచేసి అది అలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి అంటూ వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. మమ్మీకి డాడీ మీద ఉన్న ప్రేమ ఇంకా చావలేదు. అది చావాలి అంటే ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉండాలి. అలాంటి కారణాన్ని నేను సృష్టించాలి. వాళ్ళిద్దరి మధ్య అగాధం ఉన్నంత వరకే నా ఆటలు సాగుతాయి అనుకుంటూ ఉంటుంది. ఇక దశరథ్ కార్తీక్ దగ్గరకు వెళ్ళి జరిగింది మొత్తం చెప్తాడు. కార్తీక్ అదంతా విని, అసలు కరెక్ట్ పాయింట్ పట్టుకున్నావు మావయ్య, దీన్ని ఇక్కడితో వదిలిపెట్టకుండా దీని గురించి మనం పూర్తిగా ఎంక్వైరీ చేద్దాం అని అంటాడు. అదేరా, నేను నీతో మాట్లాడదామని వచ్చిన విషయం కూడా అదే. ఖచ్చితంగా పూర్తిగా ఎంక్వైరీ చేయాలి. అసలు ఎవరిదంతా చేశారు, ఎవరు చెప్పటం వల్ల చేశారనేది తెలియాలి. ఆ టైంలో జ్యోత్స్న విషయంలో జరిగిన సంఘటనలు నువ్వు గుర్తు చేసుకుంటే కన్ఫామ్గా మనకేదైనా క్లూ దొరుకుతుందేమో అనిపిస్తోంది అనగానే ఇక వెంటనే కార్తీక్ ఆలోచనలో పడతాడు. అవును మావయ్య, ఆ టైంలోనే మనం గౌతమ్ తోటి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకున్నాం. అప్పుడే కదా ఆ అమ్మాయి ఒక అమ్మాయిని వాడు గర్భిణీని చేసి వదిలేశాడని చెప్పి తెలిసిందని దీప బయట పెట్టడం, ఆ విషయం అబద్ధమని తెలియటం కూడా జరిగింది. ఎందుకంటే అప్పుడు ఒకడు వచ్చి ఆ అమ్మాయి నా భార్య, కడుపులో పెరుగుతున్న బిడ్డకు నేనే తండ్రిని అని చెప్పాడు కదా అంటే, అవును వాడు ఎక్కడి నుంచి వచ్చాడు అసలు అనగానే, అది నేను కనుక్కుంటాను మావయ్య, అసలు వాడిని ఎవరు పంపించారు, వాడొచ్చి ఆ విషయం అప్పుడు ఎందుకు చెప్పాడు, తర్వాత అసలు నిజం ఏంటి అంటే ఆ అమ్మాయి కడుపు చేస్తుంది గౌతమ్ అని తెలియడం. సో వా వచ్చిన వాడిలోనే ఏదో ఉంది, ఖచ్చితంగా వాడైతే జ్యోత్స్న పంపించిన మనిషి అని తెలియాలి కన్ఫామ్గా. ఇక గన్ షూట్ చేసింది కూడా వాడే అయి ఉంటాడు అంటాడు. ఇక అనుకుని ఇక తన దగ్గరికి వెళ్ళి విషయం కనుక్కుంటాడు కార్తీక్. దాంతో తను ఆ రోజున వచ్చింది సత్తిపండు అని చెప్పి తెలుసుకుని కార్తీక్ ఆ విషయాన్ని ఇక చాలా సీరియస్గా తీసుకుని సత్తిపండును కలిసి వాణ్ణి కొట్టి అసలు నిజం తెలుసుకుంటాడు. టైం వచ్చినప్పుడు నువ్వు వచ్చి నిజం బయట పెట్టకపోతే ఈ భూమి మీద లేకుండా చేస్తానంటాడు. దాంతో ఇక సరే సార్ అంటాడు సత్తిపండు. ఇక దశరథ్ దగ్గరికి వచ్చి విషయం చెప్పేసరికి అంటే జ్యోత్స్నే ఇదంతా చేయించిందనమాట, పని కట్టుకుని నా మీద రివాల్వర్తో షూట్ చేయించిందనమాట. ఆ నేరం దీప మీదకు వెళ్ళటం కోసమే లోపలున్న రివాల్వర్ తీసుకొచ్చి దీప చేతిలోకి వెళ్లేలా చేసిందనమాట అనగానే అదే కదా మావయ్య, ఇదే జరిగింది, అర్థమైంది నాకు అని అంటాడు కార్తీక్. అక్కడ సత్తిపండు దగ్గర ఏ రివాల్వర్ నుంచి అయితే బుల్లెట్ బయటకు వచ్చిందో ఆ రివాల్వర్ని కూడా కార్తీక్ తీసుకుంటాడు. అది జ్యోత్స్నే సత్తిపండుకి ఇస్తుంది. ఇక దశరథ్ ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత సుమిత్ర సుమిత్ర అంటాడు. తన భర్త తనతో మాట్లాడట్లేదని బాధలో ఉన్న సుమిత్ర దశరథ్ పిలిచేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా షాక్ అయిపోయినటువంటి సుమిత్ర గబగబా వచ్చి ఏంటండి ఏమైంది అని అనగానే నన్ను ఎవరు షూట్ చేశారో తెలిసింది సుమిత్ర అని అంటాడు. ఇంకెవరు, దీపే కదా అంటే కాదు సుమిత్ర, మనం పొరబడ్డాం, నిజంగా దీపే షూట్ చేసిందని నువ్వు అంత బలంగా నమ్మి దీపనాన్ని మాట్లాడినావు, కానీ నా నమ్మకం నిజమైంది. దీప నిజంగానే అమాయకురాలు, తను అసలు షూట్ చేయలేదు, ఎవరు షూట్ చేశారో ఏంటో బయటకు వచ్చేసింది సుమిత్ర అంటూ ఉండేసరికి ఒక్కసారిగా ఎవరండి వాడు, ఎవరు షూట్ చేశారండి మిమ్మల్ని అంటూ ఉంటే ఈలోపు జ్యోత్స్న వచ్చి ఏంటి నాన్న దీపను కాపాడటానికి మరో కథతో వచ్చారా అని అంటుంది. ఆ అవును జ్యోత్స్న, మరో కథతోనే వచ్చాను. ఆ కథ రచయిత, దర్శకులు, స్క్రీన్ ప్లే మొత్తం అంతా ఎవరో తెలుసా అని అంటూ ఉంటే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. సత్తిపండు అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. సత్తిపండు ఎవరు డాడీ అని అనేసరికి అదే ఆ రోజు గౌతమ్ నా జీవితాన్ని నాశనం చేశాడని వచ్చిన అమ్మాయికి నేనే భర్తను అంటూ మన ఇంటికొచ్చి ఆ రోజు బయటపడాల్సిన నిజాన్ని ఆపేశాడే వాడే సత్తిపండు. వాడికి డబ్బిచ్చి మరీ నన్ను ఏది నన్ను షూట్ చేయమని చెప్పారట అని అనగానే ఎవరండి ఆ దుర్మార్గులు, ఎవరు మిమ్మల్ని షూట్ చేయమని చెప్పింది అని అనగానే తెలుస్తుంది సుమిత్ర, నీకు నీకే నీకే తెలుస్తుంది, నేను చెప్తే మళ్ళీ నువ్వేమంటావు, దీపని కాపాడటానికి అంటూ మొదలెడతావు, దంతా ఎందుకు చెప్పు, అందుకే చెప్తున్నాను సుమిత్ర, వెయిట్ వెయిట్ చేయి అని చెప్పని అంటాడు. ఇక జ్యోత్స్న గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దశరథ్ కూడా గదిలోకి వెళ్ళిపోతాడు. సుమిత్ర గబగబా లోపలికి వెళ్ళి ఏమండి ఏంటండి తెలుస్తుంది అంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు అనగానే ఒక్క నిమిషం సుమిత్ర పద అని చెప్పి జ్యోత్స్న గది దగ్గరికి తీసుకెళ్తాడు. జ్యోత్స్న హడావిడిగా లోపలికి వెళ్ళి గది తలుపు వేయటం మర్చిపోయి సత్యపండుకు ఫోన్ చేస్తుంది. ఏరా నువ్వు గాని నిజం బయట పెట్టావా అంటే, ఏమి నిజం బయట పెట్టడం మేడం, గన్ను కూడా హ్యాండ్ ఓవర్ చేసేసాను అంటాడు. ఏంటి గన్ హ్యాండ్ ఓవర్ చేసావా, ఎవరికి అనగానే మీ బావ కార్తీక్ గారికి. ఆయన నన్ను కొట్టిన కొట్టుడికి నా పని అయిపోయింది, ఇంకా నయ్యం పోలీసులు పిలిచి అప్పచెప్తానన్నాడు, అప్పుడు మీ పేరే బయట పెట్టాల్సి వచ్చేది, అందుకే ఆగాడనుకుంటా మహానుభావుడు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విన్నావా సుమిత్ర అని అనగానే, ఇంత దుర్మార్గురాలా, ఇంత పనిచేసింది ఏంటండి అంటూ ఉండేసరికి, అదే కదా చెప్తున్నాను, మన ఇంట్లోనే మనకు పెద్ద శత్రువు ఉంది సుమిత్ర, ఎందుకో అసలు జ్యోత్స్న మన కూతురేనా అనిపిస్తోంది నాకు అని చెప్పని అంటే, నిజంగానేనండి ఇప్పుడు నాకు కూడా ఆ అనుమానమే కలుగుతుంది. అనవసరంగా దీపని ఎన్నెన్ని మాటలు అన్నానండి, తను క్షమించమని అడిగి చెయ్యని నేరాన్ని కూడా ఒప్పుకోటానికి సిద్ధపడిపోయింది నా క్షమాపణ కోసం. పాపిష్టి దాన్ని ఎన్ని మాటలు అన్నానండి అంటూ జ్యోత్స్నని కొట్టడానికి వెళ్ళబోయేసరికి, వద్దొద్దు, పోలీసులు వచ్చి జ్యోత్స్నని అరెస్ట్ చేస్తారు, చేయనివ్వు, ఎందుకంటే చేసిన నేరానికి తను ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే అని అంటాడు. దాంతో ఇక అలా నిలబడిపోతుంది సుమిత్ర, కిందికి వెళ్ళిపోతుంది. ఈలోపు కార్తీక్ దీప ఇద్దరు వస్తూ ఉంటే దీపం చూసి కాఫీ పెట్టి తీసుకురా అని చెప్పని అంటుంది. అలాగే అమ్మా అంటూ లోపలికి వెళ్తుంది దీప. ఇక సుమిత్ర నిదానంగా వంటగదిలోకి వచ్చి వెనక నుంచి దీప పక్కనే నుంచుంటుంది. దీప ఒక్కసారిగా ఉలిక్కిపడి అమ్మా అని చెప్పని అనగానే దీప అంటూ దగ్గరకు తీసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది సుమిత్ర. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? అమ్మా అమ్మా నీకేమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, చిన్న పిల్లలా ఏడుస్తున్నావు ఏంటమ్మా అంటూ ఉంటే, నన్ను నన్ను క్షమించు దీప, నన్ను క్షమించు దీప అంటూ ఉంటుంది సుమిత్ర. అలా అంటున్న సుమిత్రను చూసి ఒక్కసారిగా దీపకేమీ అర్థం కాక, అమ్మా ఏమైందమ్మా, ఎందుకలా అంటున్నావమ్మా, అమ్మా అమ్మా అంటూ ఉంటుంది. ఎంతని ఏం లాభం, సుమిత్ర నిజమైతే బయట పెట్టదు, కానీ క్షమాపణ మాత్రం చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు సుమిత్రకు అసలు నిజం చెప్తాడా కార్తీక్, దీపే నీ కన్న కూతురని? మరి ఆ నిజం ఎప్పుడు బయటపడిపోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.